కేంద్రంలోని బీజేపీ సర్కార్ దేశాన్ని నిర్బంధ శిబిరంగా మార్చిందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ విమర్శలు గుప్పించారు. అస్సాంలో టీఎంసీ అభ్యర్థులకు మద్దతుగా బుధవారం నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో దీదీ పాల్గొన్నారు. అస్సాం కేంద్రంలోని బీజేపీ సర్కార్ దేశాన్ని నిర్బంధ శిబిరంగా మార్చిందని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ విమర్శలు గుప్పించారు. అస్సాంలో టీఎంసీ అభ్యర్థులకు మద్దతుగా బుధవారం నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో దీదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఏప్రిల్ పదిహేడున ప్రతిపక్ష ఇండియా కూటమి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే సీఏఏ, ఎన్ఆర్సీ రద్దు చేస్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తిరిగి అధికారంలోకి వస్తే దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉండదు. ఎన్నికలు అసలే ఉండవు. వారు దేశం మొత్తాన్ని నిర్బంధ శిబిరంగా మార్చారు. నా జీవితంలో ఇంత ప్రమాదకరమైన ఎన్నికలను నేను ఎప్పుడూ చూడలేదు. మా పార్టీ అన్ని మతాలను ప్రేమిస్తుంది. ప్రజలను మత ప్రాతిపదికన విభజించాలని కోరుకోదు. ఇండియా కూటమి గెలిస్తే National Register of Citizens, N R C, పౌరసత్వ సవరణ చట్టం, సీఏఏ, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండవు. అన్ని వివక్షపూరిత చట్టాలను రద్దు చేస్తాం. అసోం లోక్ సభ ఎన్నికల బరిలో నిలిచిన టీఎంసీ అభ్యర్థులకు మద్దతునివ్వండి. రెండు వేల ఇరవై ఆరు బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలలో టీఎంసీ నూట ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, ఫైనల్ ఇంకా రావాల్సి ఉంది. నేను మళ్లీ వస్తా అని మమతా పేర్కొన్నారు.